కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి సందర్భంగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి జరుపుకుంటూ వస్తున్నారు. ముఖ్య అతిథులుగా B C Y party Pattipadu incharge Gompa Sivakumar Yadav పాల్గొన్నారు. అనంతరం ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సానబోయిన కుశరాజు, మన్యాల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మా మీకు ఇచ్చిన పువ్వు అందరూ పట్టుకుని ఉండండి. పరిశుద్ధామి అమృతమస్తు విధానమసి ఉత్తరాభూషణామి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాత్మ సమర్పయామి. మా పుష్పాలు అందరూ కూడా చేతితో పట్టుకుని కూర్చోండి.
ఈరోజు రౌతుపాలెం గ్రామం గ్రామం ప్రజలకి, అలాగే ఆడపడుచులకి, అమ్మలకి, పెద్దలకి, నా మిత్రులందరూ కూడా శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఎంతగానో రౌతుపాలెం గ్రామానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీకృష్ణ భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గ్రామం నుంచి ఎంతగానో నన్ను ప్రోత్సహించి రాజకీయ పరంగా కానీ, అలాగే నాకు ఎన్నంటే తోడు ఉంటూ, అలాగే నా తమ్ముళ్ళు కానీ పెద్దలు కానీ ఎంతగానో నా కోసం కష్టపడి శ్రమ తీసుకొని నా వెనకాల నిలబడి ఈరోజు ఈ గ్రామంలో కూడా నన్ను నేను మేము ఉన్నామనే స్థాయిలో నన్ను గుర్తించి ఈరోజు నన్ను నా వెనకాల నిలబడ్డారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ గ్రామంలో కూడా ఈ గ్రామం నుంచి నేనున్నాను, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ ఏ కష్టం వచ్చినా అలాగే ఏ సమస్య వచ్చినా నేను ఎప్పుడు కూడా మీ వెంట ఉంటానని, రాజకీయాలు కానీ వేరే రకంగా వేరే రకంగా కానీ ఎవరికి భయపడే అటువంటి వ్యక్తిని కాదు. దేనికైనా సిద్ధపడే నేను దీంట్లో దిగడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కుసరాజు గారు కానీ, అలాగే కొన్ని పేర్లు మనకు తెలియదు, నేను కానీ ఆదిబాబు కానీ ఇంకా చాలా మంది నా వెనకాల తిరిగి ఎంతగానో ఈ గ్రామం నుంచి నాకు సపోర్ట్గా నిలబడి ఈరోజు రా లింగంపర్తి గ్రామం తర్వాత రౌతుపాలెం గ్రామంలో నన్ను ఎంతగానో సపోర్ట్ చేసి నన్ను ఆదరించారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ భగవంతుడి ఆశీస్సులు మనందరిపై ఉండి.